లోపలికి తోస్తానే అవి ఉండిపోతాయా అక్క అట్లనే? ఇవి అట్లా లోపలికి తోసేస్తానే అట్లనే ఉండిపోతాయా? ఆహా ఆహా.
బురదలో ఉండిపోతాయి.
సో చూసారా, ఇదండి తమలపాకు చెట్టు. మనం వేసుకుంటాం కదా, ఇవి తమలపాకులు. ఇది మొత్తము 1st time నేను దొంగతనం చేసిన కాయల్ని, ఈ కాయల్ని దొంగతనం చేసిన. వేశారు, ఇంకా ఏం వేసినారు మే? Hello, welcome back to our channel Janusri. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఈరోజు అయితే ఇంకా ఇంకా బాగున్నానండి. ఎందుకంటే అసలు నిజంగా నేను ఎప్పుడో చిన్నప్పుడు చూసానండి, అది కూడా మా తాతగారు ఉన్నప్పుడు పొలాలు పంటలు అన్నది చూశాను. ఇప్పటి వరకు అయితే నేను ఎప్పుడూ పొలాలు పంటలు ఎప్పుడు వెళ్ళలేదు అసలు. అప్పుడెప్పుడో ఒకసారి వీడియో కోసం కొంచెం వెళ్ళాను, ఇంతవరకు ఎప్పుడు వెళ్ళలేదన్నమాట. కానీ ఇప్పుడైతే ఇక్కడికి వచ్చి చూస్తున్నాను, అబ్బా ఎంత బాగుందంటే నిజంగా అవసరం అండి అసలు. చూపిస్తాను చూడండి, ఇంత బాగుంటాయా పొలాలు అని అనిపిస్తూ ఉంది నాకు. ఎప్పుడో చిన్నప్పుడు చూశాను, మళ్ళీ అప్పటి వరకు చూడలేదు. దారి పొడుగునైతే వచ్చేటప్పుడు అయితే వరి పొలాలు ఉన్నాయండి, నాట్లు వేస్తున్నారు. అసలు ఈ స్మెల్ కానివ్వండి ఎంత బాగుందో అసలు, నాకు పిచ్చ పిచ్చగా నచ్చేసింది. మీకు చూపిస్తాను చూడండి ఒకసారి. అంతా జామ తోట చూడండి, ఫ్రెష్ జామకాయ ఎంత బాగుందంటే చాలా చాలా బాగుంది. సో ఇదంతా మొత్తం జామ తోట అనమాట. అక్కడే మా అక్క పంట పెట్టింది, అది చూపి. నాకే ఎట్లా వచ్చింది చూసుకో. చూడండి, ఇది వచ్చేసి ఇది చెనక్కాయ పంట అనమాట. చూసారా, ఇది చెనక్కాయ ఇప్పుడిప్పుడే వస్తుంది, పల్లీలు. సో ఇదంతా పల్లి పంట. అది అక్కడ కనిపిస్తుంది కదా రిప్కా, అదేం తోట? మామిడి తోట. సో మామిడి తోట అది. అక్కడ మా అక్క అనమాట. సో తను ఇక్కడ పొలం పెట్టింది, ఏదో తన ఫీల్డ్లో భాగంగా ఏదో పొలాలు వేయాలి అని అంటే పెట్టింది పాపం. ఏం ఇసుక ఇది, మరి ఇసుకలో ఏమొస్తాయో ఏమో తెలియదండి నాకు పంటలు. సో అక్కడ స్టార్టింగ్ ఉంది కదా, అక్కడ నుంచి మొత్తం ఇదంతా పంట పెట్టింది. ఇంకో చోట కూడా పెట్టింది, చూపిస్తాను. అండ్ అక్కడ మాత్రం ఇక్కడ ఉంది కదా, ఇక్కడ కొంచెం అంతా మెంతి మాత్రం బాగా వచ్చింది అబ్బా, మెంతి బాగా వచ్చింది. గోంగూర ఎక్కడుంది? మెంతి మాత్రం చాలా బాగుంది. ఆ కాయలు ఏంది మే, ఆడ కాయలు ఉన్నాయి.
పుచ్చకాయలా? <laughs> సో నిజంగా అబ్బా ఎంత బాగుందంటే నాకు చాలా చాలా ఎంత ప్లెజెంట్గా ఉందోనండి నిజంగా. చూడండి అసలు వావ్ కదా, చూసారా? సూపర్ అంటే సూపర్ అసలు. ఇంకా జామ తోటకి వెళ్దాం. అక్కడ అక్కడ కనిపించేది మొత్తం జామ తోటే. జామ తోటకి వెళ్దాం పదండి. ఇదిగోండి ఇక్కడ నుంచి మొత్తం అంతా జామ తోటే. ఇక్కడ అక్కడ మొత్తం అంతా జామ తోటే. ఈ ఏది జామ తోటలోనే వంకాయలు వేసినారా?
వంగ, మిరప.
ఈ వంకాయలు కదా, వావ్. చూడండి జామ తోటలోనే వంకాయలు వేసినారు, బుల్లి బుల్లి వంకాయలు. ఏదా ఓ ఇది పుచ్చిపడిన వంకాయ. చూడండి వంకాయలు అసలు. ఓ ఇంకా పూత అంతా ఉంది. ఏమేమి వేసినారు ఇంకా?
వంగ, మిరప, తీగ జాతి, దొండ.
ఫ్రెష్ జామకాయలు అబ్బా అసలు తోటలో ఎంత బాగున్నాయంటే అండి జామకాయలు. ఇప్పటికీ నేను ఎన్ని జామకాయలు తిన్నాను, చిన్ని చిన్ని జామకాయలు. వావ్ చూసారా, వా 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 ఎంత ఫ్రెష్గా ఉన్నాయబ్బా జామకాయలు, సూపర్ అసలు. కాదు రిప్కా, ఈ మైక్ ఎందుకు? ఏం చేస్తారు, పాటలు పెడతారా? అవునా? ఆహా, సో ఇక్కడికి ఏం రాకుండానా? ఓకే. చూడండి ఇక్కడ ఏంటంటే ఇక్కడ మిరప వేసినారనమాట. ఇది పచ్చిమిరపకాయలు, రెడ్ చిల్లీ, గ్రీన్ చిల్లీ. చూసారా మొత్తం ఇవి మొత్తము అన్నీ పచ్చిమిరపకాయ చెట్లే ఇవన్నీ. వాళ్ళు బాగున్నాయి కదా, క్యూట్ క్యూట్ ఉన్నాయి అసలు. సో ఈమె మా అక్క. హాయ్ చెప్పు.
బాగానే ఉండు నిన్నే.
ఏం కాదులే, బాగుందిలే, హాయ్ చెప్పు.
హాయ్.
సో ఇది అండి మా అక్క వేసిన మొత్తం పొలం. ఏం మోడల్ అంటారు దీన్ని?
ATM model.
అంటే ఏటీఎం మోడల్ అంటే?
Any time money.
So ఇది ఏటీఎం మోడల్ అంట. ఆమె చేసే జాబ్కి తగ్గట్టుగా దీన్ని ఏటీఎం మోడల్ అంటారంట. ఏమేమి వేసినావు ఇందులో?
తీగ జాతి, గడ్డ జాతి,
తీగజాతి, తీగజాతి గడ్డ జాతి అంటే మాకేం తెలుసుమే.
పాలకూరలు. గడ్డ జాతి అంటే బీట్రూట్, క్యారెట్, ముల్లంగి
అన్నిట్లో కంటే ఇగో ఇవి బాగా వచ్చినాయి.
త్వరగా వచ్చినాయి కానీ.
ఇవి త్వరగా వచ్చినాయి. ఇవే మెంతి, చిన్న మెంతిలు, మెంతాకు కట్టలు ఇవి. కట్టలు కాదు సారీ, అంగట్లో తీసుకొని తీసుకొని అలవాటైంది. చిన్న మెంతాకు ఇవి. ఇవి చాలా బాగా వచ్చాయి. అదేంది కలుప? అది మధ్యలో గడ్డి మొక్కలు, కలుపు తీయద్దు.
అవి కలుపు తీయాలా అత్తే.
సో ఇదంతా ఆమె మోడల్ అండి, మా అక్క వేసిన పంట మోడలు. I hope బాగా రావాలని కోరుకుంటున్నాను. నైస్, సూపర్ అసలు. ఇలా చూడండి, మనం అంటూ ఉంటాం కదా చిలక్కొట్టిన జాంపళ్ళు చాలా బాగుంటాయి అని చెప్పేసి. ఇదిగోండి, ఇది చిలక కొట్టింది జాంపండుని. ఈ జాంపండుని కూడా కొంచెం కొట్టింది. అమ్మో ఇది చూడండి, చిలకలేనా ఇంకేమైనా కొడతాయా?
చిలకలేమ్మా,
చిలకలేనా అంటే మీన్స్ కాకులు.
చిలకలో పిట్టలో కాకులేదు మొత్తం.
సో ఇవంతా జామతోటేనండి, చిలక కొట్టిన జాంపండు. ఇవి ఇక్కడ ఉన్నవన్నీ చిలక కొట్టినవే.
బీరకాయ
బీరకాయ ఉందా?
కాయలు కూడా ఉన్నాయి.
ఇదిగోండి బీర తోట, ఇది బీరకాయ. సో ఇదంతా అసలు ఎంత బాగా అండి, ఎంత బాగా పండించుకుంటున్నారో చూసారా. మొత్తం అన్ని బీరకాయలు అన్నీ ఎంత బాగున్నాయో అసలు. 1st time నేను దొంగతనం చేసిన కాయల్ని దొంగతనం చేసిన కాయలు బాగుంటాయంట. తిని చూద్దాం, బాగుంటాయి బాగుండవు. ఇదిగోండి ఇక్కడ నుంచి మొత్తం ఇదంతా ఉంది కదా, అసలు ఇదంతా ఇక్కడ ప్లస్ అక్కడ అటు సైడ్ కూడా మొత్తం వరి. అక్కడ కొంగలు ఎగురుతున్నాయి. చల్లగాలి.
అక్కడ కూడా అవి మామిడి చెట్లు అవి
ఏడ ఇక్కడ ఇవా? ఓకే, అవి ఇంకా రాలేదు కదా, ఇప్పుడిప్పుడే వేస్తున్నారు అవి.
మామిడి చెట్లు అంతర పంటలు కూడా పెట్టినారు.
అంతర పంటలు అంటే
అంటే మామిడి చెట్లు వచ్చే లోపల పంట తీసుకొని ఆదాయం తీసుకోవచ్చు.
ఓకే. ఇది చూడండి, అబ్బోబోబోబోబో, నిజంగా సూపర్ అబ్బా.
ఏమైనా బురదలో నడిచినావా?
ఇదిగో రైతులు, రైతన్నలు అక్కడ చూడండి ట్రాక్టర్తో దున్నుతున్నారు పొలాన్ని.
రైతన్నలను
అంటే ఆల్రెడీ వేసేసినారు కదా, ఇంకేం దున్నుతారు, ఏం వేస్తారు?
కాదు కాదు, రెడీ చేస్తున్నారు వేయడానికి. నారు కానీ
నారు. సో అక్కడ చూసారా మన మేకలు వచ్చాయండి. మేకలు వచ్చి మేస్తున్నాయి, మేకలు, పొట్టేళ్ళు, గొర్రెలు అన్నీ.
పొట్టేళ్ళు.
సో ఇది వ్యవసాయం అంటే ఎంత బాగుంటుందో అసలు నిజంగా. ఇదండి.
ఆహా బా, జస్ట్ మిస్ అండి. కొంగలు ఇక్కడ ఎంత గుంపు ఉండేనో, మేము బండి ఆపేసరికి ఎగిరిపోయినాయి. అసలు ఎంత అందమైన వ్యూ మిస్ అయిందో. ఇదంతా వరి నాటడానికి మన బియ్యం ఉన్నాయి కదా, నారు నాటడానికి పొలాన్ని సిద్ధం చేశారు. సో ఇలా కయ్యలు అంటారు కదా దిలను, సో కయ్యలుగా దున్ని పెట్టినారనమాట. దున్ని పెట్టిన దీన్ని వచ్చేసి వరి నాటుతారు, వాళ్ళు వడ్లు వేస్తారు. వడ్లు వేసిన తర్వాత పిలకలు ఆ పక్క ఉన్నాయి మే, సారీ పిలక మొలకలు.
ఏ అవి నాటినేటివి.
అదే వడ్లు వేస్తే అంత వస్తాయి, అంత చిన్నగా వస్తాయి.
అగో ఆడ ఉంది ఆ కొంగలు ఉంటాయి కదా, ఆ కొంగలు ఉండేది నారు. అంటే ఇక్కడ నాటనీకి ఆడ నారు పోసినారు. ఆ నారు తీసి ఇక్కడ నాటుతారు అనమాట.
అంటే ఫస్ట్
నారు పోస్తారు.
అది ఉంది కదా, అదేస్తారా? ఆ కొంగలు ఉన్నది నారేస్తారు.
అది కాదు మే, నారు వడ్లని అట్లా వేస్తారు.
అంటే ఫస్ట్ పొలం ఏమో ఇట్లానే ఉంటుంది కదా, ఫస్ట్ అట్లా నారు రెడీ చేస్తారు.
పొలం ఇట్లా రెడీ చేసుకుంటారు ఫస్ట్.
నారు రెడీ చేసినాక పీకి దీనిలలో నీళ్లు బట్టి, దీని నిండా నీళ్లు పడతారు కదా, ఈ పొలం నిండా నీళ్లు బట్టి దీనిలలో నాట్లేస్తారు. అది బా వరి కథ, వరి పైరు ఇదంతా.
అగో అక్కడ వేస్తున్నావు చూడు వాళ్ళని చూపి.
అది చాలా లాంగ్ ఉండారే వాళ్ళు. చూసారా, ఇక్కడ చాలా లాంగ్ అండి, జూమ్ చాలా జూమ్ వచ్చింది. వాళ్ళు నాట్లు వేస్తున్నారు అక్కడ. మన పెద్దమ్మలు చిన్నమ్మలు అందరూ కలిసి నాట్లు వేస్తున్నారు.
పోదామంటే చెట్టు పోదాం.
ఎట్లా పోదాం,
అక్కడ నుంచి పోవాలి.
ఎట్లా పోవాలబ్బా, దారి ఎటుందో సార్ ట్రై చేద్దాం దా, ఒక్కసారి ట్రై చేద్దాం.
ఇగో ఇవి ఆకు మళ్ళీ
ఇక్కడ ఇలా చేస్తున్నారు కదా, దీనికి కొంచెం ఇటు మనం రైట్ తీసుకున్నామంటే ఆపోజిట్లోనే అక్కడి నుంచి మొత్తం ఇదంతా దీని లోపల ఇది కట్టినారు కదా, దీని లోపల వచ్చేసి ఆకుతోట అండి.
ఎదురుగా ఆపోజిట్. ఇవి అవిసె చెట్లు,
అవిసె చెట్లా ఇవేనా అవిసె గింజలు? మే నిజం చెప్పు, తినేది కాదా?
తినే అవిసె గింజ కాదు ఇది.
అదే కదా. సో ఇది మొత్తము ఇవేంటంటే ఇవి తమలపాకు తోట. చూసారా, నేను లోపలికి వెళ్ళటానికి కొంచెం సాహసం చేయట్లేదు. వెళ్ళొచ్చా రిప్కా?
పోవచ్చు.
సాహసం చేయమంటావా?
చెయ్యి ఏమైంది? బయట నుంచి,
ఏముండవా?
బయట నుంచి
సో చూసారా, ఇదండి తమలపాకు చెట్టు. మనం వేసుకుంటాం కదా, ఇవి తమలపాకులు. ఇది మొత్తము తమలపాకుల తోట. నిజంగా నేనైతే ఫస్ట్ టైం ఈ తమలపాకుల తోట చూడడం, ఫస్ట్ టైం. ఇలా వేస్తారా ఇవి?
నేను చూడలేదు ఎప్పుడు. నువ్వు
ఎప్పుడు చూడలేదు నేను, ఫస్ట్ టైం ఇది. నువ్వెప్పుడు చూసినావు మే?
ఎందుకు చూడను?
ఇదో ఇది మొత్తం చెట్టు. అంటే ఇదేంది రిప్కా, ఈ తీగ ఉంది కదా,
తీగ వాడుతుంది తమలపాకు.
ఈ తీగ ఉంది కదా కింద ఇట్లా ఈ
అది చెట్టు కల్లుకుంటుంది.
ఇట్లా ఈ చెట్లను రెడీ చేస్తారా ఫస్ట్? ఈ చెట్లను రెడీ చేసి ఈ చెట్లకి కింద ఏంటంటే విత్తనాలు వేస్తే ఇదో ఇట్లా పైకి ఇట్లుంది కదా, ఇది తీగతో ఇలా అల్లుకుంటూ తమలపాకులు వస్తాయన్నమాట. ఇది తమలపాకు తోట అండి. ఇక్కడ చూడండి అందరూ నాట్లు వేస్తున్నారు ఇక్కడ. వా ఎంత బాగా నాట్లు వేస్తున్నారు అసలు. చూసారా, ఇందాక మీకు దూరం నుంచి చూపించా కదా, నేను ఇక్కడికి వచ్చానబ్బా.
మే నాలక్ష్మి ఇటు రమ్మనుండవే. నువ్వే కరెక్ట్గా నిన్నెత్తాలి ముందు.
బాగుంటాయి ఇక మాటలు బాగున్నాయి ఇక, బాగా మాట్లాడుకుంటున్నారు.
పాటలు పాడండి.
అదే నిన్నెత్తాలా.
ఇవి అట్లా లోపలికి తోస్తానే అవి ఉండిపోతాయా అక్క? అట్లనే ఇవి అట్లా లోపలికి తోసేస్తానే అట్లనే ఉండిపోతాయా? ఆహా
బురదలో దెక్కేస్తాయి.
ఉండిపోతాయి.
ఆహా. మేకలు వస్తున్నాయి.
ట్రాక్టర్ వస్తుంది బండి.
పండు తీస్తా. నేనైతే నాకు ఏమన్నా నిజంగా అలవాట్లేదు కాబట్టి నేను అసలు స్పెట్స్ పెట్టుకున్నాను. నాకైతే అసలు బా ఈ ఒక్క ఎండ ఒక్కటే నాకు భరించలేకున్నాను. మిగతావన్నీ సూపర్ అసలు చెప్పన అవసరం లేదు, అంత బాగున్నాయి. సో చాలా ఎన్ని తోటలు, జామ తోటలో చిక్కుడుకాయ వేశారు, బీరకాయ వేశారు, వంకాయ వేశారు, పచ్చిమిర్చి వేశారు, ఇంకా ఏం వేసినారు మే? సో దొండ, సో దొండ ఇన్ని వేశారనమాట. నిజంగా సూపర్ అండి, నాకైతే చాలా బాగా నచ్చింది. ఒకసారి వంట మనం ఇక్కడ ప్లాన్ చేసుకుందాం, నిజంగా సూపర్ ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ మా అక్క పాపం వేసింది తన ఫీల్డ్ కోసం, తన జాబ్ పర్పస్ మీద. సో బాగా రావాలని కోరుకుంటున్నాను ఇక్కడ పంట, మా అక్క వేసిన పంట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ మన వీడియో. ప్లీజ్ దయచేసి వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. సో మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఒకసారి వంట ప్లాన్ చేద్దాం ఇక్కడ, ఓకేనా? సో అంతవరకు టేక్ కేర్, బాయ్.